Vidhatha Media ప్రేక్షకులకి నమస్కారం. పగడానికి సంబంధించి కొన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పగడాలు ఎవరు ధరించాలి, ఏ గ్రహానికి ప్రతీక, ఎన్ని క్యారెట్లలో ధరించాలి, ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, పడకపోతే ఎలాంటి నష్టాలు ఉంటాయి, అలాంటి విషయాలన్నీ వీడియోలో చూద్దాం. పగడాన్ని మనం కోరల్ అంటూ ఉంటాము. ఇది ఎరుపు రంగులో ఉండి పొడుగ్గా స్క్వేర్లో అలాగే రెక్టాంగిల్లో రకరకాల షేప్స్లో మనం గొట్టంలాగా చూస్తూ ఉంటాము. దీన్నే మనము మూకాల రత్నం అని కూడా అంటాం అనమాట. ఇది కుజుడికి ప్రతీక, మంగళ గ్రహానికి ప్రతీక. అయితే ధైర్యము, ఆత్మవిశ్వాసము, యుద్ధం చేసేటువంటి శక్తి, ఇలాంటివన్నీ ఇచ్చేది రత్నము మనకి పగడం. మరి పగ పగడంని ధరించేటప్పుడు ఎలాంటి రాసులు లగ్నాల వాళ్ళకి అది ఉపయోగకరంగా ఉంటుంది అంటే, మేషరాశి కానీ మేష లగ్నం కానీ వీళ్ళకి కుజుడు అధిపతి అవడం వలన చక్కటి ఫలితాలు ఇస్తాడు. అలాగే వృశ్చిక రాశి కానీ వృశ్చిక లగ్నం కానీ కుజుడు స్వగ్రహంగా ఉండేటువంటి రాశి. అలాగే ధనుస్సు, మకరం, మీనం జాతక ఫలితాలపైన ఆధారపడి ఈ రాశులకు కూడా ఈ చక్కటి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. అలాగే కుజదశ అంతర్దశల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ కొరల్ని ధరించవచ్చు అనమాట. మరి ఎలాంటి వాళ్ళకి ఈ రత్నం పడదు? పగడము వృషభ, కర్కాటక, కన్యా, తుల, కుంభ రాశుల వాళ్ళకి కుజుడు పాపగ్రహంగా పనిచేయడం వలన వీళ్ళకి పడదు. కోరల్ని ధరిస్తే గనక కోపము, ఒత్తిడి, సంఘర్షణ పెరిగిపోయి ప్రమాదాలకు దారితీసేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఈ పగడాన్ని ధరించేటప్పుడు ఐదు రత్తులు పగడాన్ని కనుక ధరిస్తే చక్కటి ఫలితం ఉంటుంది. మంచి శుద్ధతతో ఉండినటువంటి Indian red coral or Japanese Momo coral ఇలాంటి వాటిని మాత్రమే ధరించాలి. గాఢమైనటువంటి ఎరుపు కానీ ఆరెంజ్ టచ్ ఉండేటువంటి ఎరుపు కానీ ఉంటుంది. మరి ఏ లోహంలో ధరించాలి అంటే బంగారం కానీ తామ్రం అంటే కాపర్ కానీ. పురుషులైతే కుడి చేతికి అనామిక వేలు రింగ్ ఫింగర్కి కానీ, స్త్రీలైతే ఎడమ చేతి రింగ్ ఫింగర్కి కానీ పెట్టుకోవచ్చు. అయితే ధరించే సమయము శుభముహూర్తం చూసుకొని మంగళ గ్రహం యొక్క కుజగ్రహం యొక్క కుజ హోరలో ధరించడం, మీరు ఒక జ్యోతిష్యుడిని సంప్రదించి ఆ సమయంలో మాత్రమే సూర్యోదయంతో కుజహోర ఉన్నప్పుడు కానీ అలా ధరించండి. మంచిగా పళ్ళ పూజ చేయించుకుని పాలతో కడిగి మంచినీళ్ళతో కడిగి అలా ధరించండి. పురుషులైతే ధైర్యం కానీ పోలీసు, ఆర్మీ, ఫైర్ సర్వీసు, క్రీడలు, నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. స్త్రీలైతే గర్భ సంబంధిత సమస్యలు, రక్తహీనత, శక్తిహీనత ఇలాంటి వాటికి ఉపశమనంగా పనిచేస్తూ ఉంటుందన్నమాట.
మరి స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే సరైనటువంటి రత్తులు సరైనటువంటి లోహంలో ధరించినప్పుడు వాళ్ళకి ఆ పడ్డ కూరలు అయితే పడింది అనుకుంటే ధైర్యము, ఆత్మవిశ్వాసం ఇవన్నీ పెరుగుతాయి. మళ్ళీ శరీరంలో రక్త పరిసరణ పెరుగుతుంది, శత్రునాశనం అవుతుంది, కోర్టు కేసులో విజయం లభిస్తుంది, భూ సంబంధిత లావాదేవీలన్నింటిలో కూడా లాభం ఉంటుంది, ఆలస్య వివాహము పరిష్కారం అవుతుంది. మరి ఆర్మీ కానీ పోలీస్ కానీ ఆటలు ఆడే వాళ్ళకి, స్పోర్ట్స్ పర్సన్కి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మరి నష్టాలు, కూరలు ధరిస్తే నష్టాలు కూడా ఉంటాయి అనుకుంటున్నారా? తప్పకుండా ఉంటాయండి. మీకు పగడం కనుక పడకపోతే అనర్హులు ధరిస్తే, అంటే మీకు చెప్పిన రాసులు లగ్నాలు వాళ్ళు కాకుండా, లేదా దశలు అంతర్దశలు కాకుండా, లేదా మీకు కుజుడు పడకపోతే శుభ ఫలితాలు ఇవ్వని వాడైనట్టయితే మీరు ధరించారనుకోండి, కోపం పెరిగిపోతుంది, దుర్ఘటనలు వస్తూ ఉంటాయి, యాక్సిడెంట్స్ జరగవచ్చు, మానసిక ఒత్తిడి పెరగడం, దంపతుల మధ్య సమస్యలు, అలాగే మూడో దృష్టి అంటే పీడిత గ్రహాలు ఉన్నప్పుడు చాలా ఘోరమైనటువంటి ప్రతికూలతలను మీరు పొందుతారనమాట. అయితే చక్కగా జాగ్రత్తలు పాటించాలి. పరిహారాలు ముక్కు గజ్జలు, ముత్యాలు వంటి శీతల రత్నాలతో కలిపి అస్సలు ధరించకూడదన్నమాట. ఎందుకంటే ముత్యము పగడం చాలామందిని చూస్తూ ఉంటాం, కలిపి ఒకే లోహంలో ఒకే రింగులో కలిపి పెట్టుకుంటారు. ఇక్కడ ముత్యము చంద్రుడికి ప్రతీక, అలాగే ఇక్కడ కుజుడు అగ్నికి ప్రతీక. మరి అలాంటప్పుడు ఆ రెండు కలపడము అంటే చూడండి, మనకు చూస్తేనే మన అవి తేడా అని తెలిసిపోతుంది కదా. అలాగే శివుడికి అభిషేకం చేయించడం ద్వారా మంగళ దోషం కూడా తగ్గుతుంది. అలాగే పగడానికి పాలతో అభిషేకం చేసి, అలాగే కుజగ్రహ దోష నివారణ హోమాలు చేయించుకుని సరైనటువంటి సమయంలో ధరించండి. మీకు ధైర్యము ఇవ్వడం, విజయం ఇస్తుంది. అలాగే జాతక విశ్లేషణ ద్వారా సరైనటువంటి సమయంలో ధరించినట్టయితే మాత్రం మీ జీవితం మలుపు తిరుగుతుంది, విజయం వైపు దారితీస్తుంది అనమాట. ఈ రకంగా మీరు పగడాన్ని ధరించండి. మరి పగడానికి సంబంధించి మీకు ఏమైనా సమ్ డౌట్స్ ఉన్నా, లేదా మీరు పగడం ధరించడం వల్ల ఏం మంచి జరిగింది, ఏం చెడు జరిగింది మీకు కింద కామెంట్ చేయండి. నమస్తే.